steering తెలుసు కదండి, అది సైకిల్ కావచ్చు, మోటార్ సైకిల్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, విమానం దాకా కావచ్చండి. సరే, అయితే ముఖ్యంగా మనం రోడ్ ట్రావెలింగ్ సంబంధించి మాట్లాడుకుంటే ఇండియన్స్ కుడివైపు, విదేశీయులు ఎడమవైపు steering ఎందుకు ఉపయోగిస్తారు? మన india లో బస్సులు, కార్లు ఎందులో అయినా సరే కుడివైపునే steering ఉంటుంది, కుడివైపే Drive చేస్తాం. కానీ విదేశాలకు వెళ్తే మాత్రం steering ఎడమవైపు ఉంటుంది. ఎందుచేత? ఈ డౌట్ చాలామందికే వచ్చినా క్లారిటీ మాత్రం అందరికీ ఉండకపోవచ్చు. అయితే ఇండియన్స్ కుడివైపు, విదేశీయులు ఎడమవైపు steering ఉపయోగించడం వెనక ఆసక్తికరమైనటువంటి రహస్యాలు తెలుసుకుందాం రండి. సాధారణంగా india లో driving అలవాటు పడ్డ వాళ్ళు విదేశాల్లో కాస్త కష్టపడాల్సి వస్తుంది. నిజమేనండి, రీసెంట్లీ నేను అబుదాబి వెళ్ళాను. వెళ్ళినప్పుడు చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. సరే, steering రివర్స్లో ఉండటం వల్ల కొన్ని రోజులు ఇబ్బంది పడతారు. కానీ ఏదైనా కొన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తే అలవాటు అయిపోతుంది అనుకోండి. వాహనాలు డిజైనింగ్ అంతా సేమ్ ఉన్నప్పుడు steering ప్లేస్ మాత్రం విదేశాలకు india కు డిఫరెంట్గా ఎందుకు ఉంటుంది? మనం ఎందుకు ఎడం వైపు Drive చేయం, వాళ్ళు ఎందుకు కుడివైపు steering ఉపయోగించరు? ఈ వివరాలు తెలుసుకుందాం రండి. మన india లో steering కుడివైపు ఉంటుంది, అందరికీ తెలుసు. అలాగే వాహనాలను ఎడం వైపుగా నడుపుతుంటాం, అది కూడా తెలుసు. అదే ఇతర దేశాల్లో steering ఎడం వైపు ఉంటుంది, వాహనాలను కుడివైపుగా నడుపుతారు. ఓకే, ఇవన్నీ మామూలేనండి. అయితే పదిహేడు వందల సంవత్సరాల్లో వాహనాలు ఉండేవి కాదట. అప్పుడు రవాణాకి గుర్రాలను ఉపయోగించేవాళ్ళట. గుర్రం ఎక్కడానికి ఎడం వైపు నుంచి ఎక్కేవాళ్ళు, కుడి చేతి వాట ఉంటుంది కాబట్టి ఇలా ఎడం వైపు ఎక్కేవాళ్ళు. అలాగే అప్పట్లో ఉపయోగించే కత్తుల్ని ఎడం వైపునే పెట్టుకునేవాళ్ళు. గుర్రానికి కుడివైపు ఎక్కితే కత్తి తగులుతుందని ఇలా ఎడం వైపు ఎక్కేవాళ్ళు. తర్వాత పదిహేడు వందల యాభై ఆరు పదిహేడు వందల డెబ్బై మూడులలో గుర్రబళ్ళు, జట్కాలు వచ్చాయి. అవి కూడా రోడ్డుకి ఎడం వైపు ప్రయాణించేవి. పదిహేడు వందల యాభై ఆరులో లండన్ బ్రిడ్జిపై రహదారికి ఎడం వైపు వెళ్లాలని అప్పటి ప్రభుత్వం ఆదేశించింది. ఆ పద్ధతి అలా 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 అమలవుతూ వస్తోంది. పంతొమ్మిది వందల పదిహేనులో హెన్రీ ఫోర్డ్ కార్లకు డ్రైవర్ సీటును ఎడం వైపు పెట్టాడు. ఇలా ఆ కార్లు రోడ్డుకి కుడివైపు ప్రయాణించేవి. ఈ పద్ధతికి అలవాటు పడిన అమెరికన్లు ఎడం వైపు driving సిస్టమ్ని అనుసరిస్తూ వస్తున్నాయి. బ్రిటిషర్లు కుడివైపు driving చేస్తూ రోడ్డుపై ఎడం వైపు వెళ్తారు. కాబట్టి మన దేశాన్ని పాలించిన బ్రిటిషర్ల బాటలోనే మనం వెళుతున్నాం. అమ్మా, అదా సంగతి. అబుదాబీలో చాలా కన్ఫ్యూజ్ అయ్యానండి ఈ కథ అంతా తెలియక. ఏంటంటే ఆ ఇక్కడ ఇలాగే ఉంటాయండి, ఇక్కడ లెఫ్ట్నే ఉంటుంది, మీకేమో మనకేమో రైట్లో ఉంటుంది అన్నాడు ఆయన. మన తెలుగు ఆయనే అనుకోండి, బేసికల్లీ హైదరాబాదీ. ఇదండి కథ. అలాగా కొన్ని ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలకు అలవాటు పడ్డ వాళ్ళం తొందరగా మారలేం. అవి రాను రాను టెక్నాలజీ కూడా అలాగే ఫిక్స్ అయిపోతుంది అనమాట. చూసారా? మరి ఎప్పుడైనా అబుదాబి, మలేషియా అలాంటి అమెరికా వెళితే కనుక జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఒక రెండు మూడు రోజులు ప్రాక్టీస్ చేసి మాత్రమే మీరు Drive చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? It's very interesting you know. ఇలాంటి ఆసక్తికరంగా ఉండే అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం. దాంతోపాటు మీ అమూల్యమైనటువంటి సలహాని కానీ సూచన కానీ మాకు అందించండి. అందిస్తారు కదా?